నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ముప్పై రెండవ డివిజన్ కు చెందిన ఆటో యూనియన్ నాయకులు ఇస్మాయిల్ మరియు శివ వీరి మిత్ర బృందం నేడు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మరియు టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి సమక్షంలో టీడీపీ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వారికి పార్టీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ ప్రజలంతా కూడా తెలుగుదేశం జనసేన కూటమి అధికారంలోకి రావాలని, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని బలమైన ఆకాంక్ష ప్రజల్లో ఉందని అన్నారు. ఎక్కడికక్కడ అనేక మంది రాజకీయ కార్యకర్తలు, ప్రజా సంఘాలు, సేవా సంస్థలు పెద్ద ఎత్తున నెల్లూరు రూరల్ తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారని అన్నారు.
రమణయ్య గారు, కావులూరి సురేష్ గారు, కావులూరి గోపి గారు, ఈపూరి ఏడుకొండలు గారు, అలాగే బెల్లంకొండ గోపి గారు, అలాగే తుపాకుల ప్రకాష్ గారు, బెల్లంకొండ రాజా గారు, పీలం హరికృష్ణ యాదవ్ గారు, ఎస్కే తాహెరా గారు, పెండ్లిమర్రి ఇందిరా గారు, గురుబాబు గారు, పాలేటి రమేష్ గారు, ఆవుల రవీంద్రబాబు గారు, రవీంద్రబాబు గారు, కాపులూరు రవి గారు, శీలమంతూరు ఏడుకొండలు గారు, శీలమంతు మన ప్రియతమ నాయకులు.
ఏదైతే రాఘవేంద్ర అంటే నాకు చాలా ఇష్టం. కారణం ఏంటంటే గత ఎన్నికల్లో నేను పోటీ చేసినప్పుడు రాఘవేంద్ర భార్య నా చెల్లెలు నిండు మనసుతో ఆశీర్వదించింది, అంతా శుభం జరిగింది. అదేవిధంగా ప్రకాష్ కానీ భాస్కర్ కానీ చాలా కష్టపడ్డ వ్యక్తులు. కానీ ఇటీవల నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరంగా జరిగిన తర్వాత, తెలుగుదేశం పార్టీలో చేరిన తర్వాత వాళ్ళు నాకు కాస్త దూరంగా ఉన్నారు. వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతూ వచ్చారు. ఈరోజు మంచి మనసు చేసుకొని నాకు అండగా నిలవాలని చెప్పని ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరుతున్న దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి అధికార పార్టీ నుంచి ఎన్ని ఒత్తిళ్లు వచ్చినా, ఎన్ని రకాల ప్రలోభాలు వచ్చినా ఎక్కడా కూడా వెనకడిగేయకుండా చెప్పిన మాట కట్టుబడి ఈనాడు తెలుగుదేశం పార్టీలో చేరుతున్న దానికి ఏదైతే రాఘవేంద్ర కావచ్చు, అదేవిధంగా మన ప్రకాష్ కావచ్చు, భాస్కర్ కావచ్చు, వారి మిత్ర బృందానికి అందరికి కూడా పార్టీలోకి సాదరంగా స్వాగతిస్తూ నన్ను కలిసినప్పుడు కూడా కొన్ని విషయాలు వాళ్ళు స్పష్టంగా చెప్పడం జరిగింది. కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డు కాలనీ గురించి, ఇందిరమ్మ కాలనీ గురించి, ఆ ప్రాంతాల గురించి కూడా ఈ ప్రాంతంలో చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. మీకు అందరికి కూడా తెలుసు, అభివృద్ధి పనులకి డబ్బుల కోసం ఏ విధంగా నేను పోరాటం చేసింది, ముఖ్యమంత్రితో సైతం ఏ విధంగా కృషి చేసింది నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా రెండు నెలలు అంటే రెండు నెలలే. ఈ రెండు నెలల్లో దేవుడి దయతో మీ అందరి ఆశీస్సులతో ఈ రాష్ట్రంలో తెలుగుదేశం జనసేన అధికారంలోకి వస్తుంది. రేపటి రోజు సూర్యుడు తూర్పున ఉదయించటం ఎంత ఖాయమో ఈ రాష్ట్రంలో రెండు నెలల్లో జరగబోయే ఎన్నికల్లో కోట్లాది ప్రజల ఆశీస్సులతో దేవుడి దయతో తెలుగుదేశం జనసేన అధికారంలోకి వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. ఆనాడు ఈ ప్రాంతం మీద ప్రత్యేకంగా ఇంకా కూడా దృష్టి చూపించి నా అన్ని రకాల సహాయ సహకారం అందిస్తానని చెప్పి కూడా తెలియ.